హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం చూడండి, దోమలు అయితే ఇంట్లో ఎక్కువ వచ్చేస్తుంటాయి కదా. ఇప్పుడైతే వర్షాకాలము, ఎక్కడన్నా గుడ్లు పెట్టినా కూడా అన్నీ పగులుతూ ఉంటాయి. అవి చిన్న చిన్న పిల్లలాగా వచ్చేస్తుంటాయి కదా ఇంట్లోకి, ఎక్కువ కొరికేస్తుంటాయి. కొంచెం సాయంత్రం అయితేనే చాలు, డోర్ తీస్తే చాలు వచ్చేస్తుంటాయి ఇంటిని. ఇంకా దోమలే. ఆల్ అవుట్ పెట్టినా కూడా కొంతమందికి అయితే ఆస్మా ఉండే వాళ్ళకైతే ఆల్ అవుట్ జెట్టు ఇట్లా అవన్నీ పనిచేయదు. ఎక్కువ మనకి అవి అయిందంటే తల తిరిగినట్లు అయ్యేది ఎట్లా అయిపోతూ ఉంటుంది కదా. అట్లా ఆల్ అవుట్ జెట్టు పెడితే అట్లా కాకుండా చూడండి, మనము ఒక ఆయిల్ అయితే తయారు చేద్దాము. ఈ ఆయిల్ అయితే మనము పెట్టుకొనేసి ఎక్కడ దోమలు ఉండే దగ్గర ఉన్నా కూడా, బయటే పనుకున్నా కూడా మనకు అస్సలు ఆ దోమలు అనేది కొట్టవు. ఈ స్మెల్ కోసము వెల్లుల్లి వలుచుకొనల్లా కొన్ని వెల్లుల్లి ఒక గడ్డ వలుచుకొనేసేసి దాన్ని అయితే పొట్టు తీసిన తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొనాల. ఇట్లా చూడండి, నేను అక్కడ కనిపిస్తాను కదా బాటిల్లో, ముందుగా నేను ఎక్కువ చేసి పెట్టుకున్నాను. ఇదైతే మేము డైలీ రోజు నైట్ పూట ఇట్లా పూసుకొనేసి పడుకొనేస్తాము. మేము ఏది పరదా కట్టుకొనే లేదు, ఫ్యాన్ కూడా వేసుకొనే లేదు, దోమలు అస్సలు దగ్గరకు కూడా రావు. ఇట్లా కొబ్బరి నూనె వేసేసుకొనేసి మీకు చూపించే దానికోసం కొద్దిగా చేస్తున్నాను అంతే. నేను ముందునే చేసి పెట్టుకున్నాను రెడీగా. ఇంకా వచ్చేసి స్టవ్ అంటించేసి ఇది పెట్టేసేయాలి ఆయిల్. కొబ్బరి నూనె పెట్టేసిన తర్వాత ఈ వెల్లుల్లి కట్ చేసుకున్నాం కదా, ఆ వెల్లుల్లి కూడా దీంట్లోకి వేసేసుకున్నాను మనం. చూడండి, ఆయిల్ కరుగుతూ ఉంది. కొంచెము సిమ్లో పెట్టుకోనల్లా, ఎక్కువ మనం హై ఫ్లేమ్లో పెట్టుకొనేస్తే దగ్గు మనం మంట అంటుకొనేస్తుంది సైడ్లంటి. ఈ వెల్లుల్లి కూడా చూసుకొని వేయాల. ఆయిల్ గట్టిగా వేసేస్తే మనము ఆయిల్ చిట్లిరిసి అంతా మంట వచ్చేస్తుంది. చూడండి, ఇది బాగా కొంచెం ఉడికించుకొనేసేయాల. ఉడికించిన తర్వాత చూసారు కదా, ఇట్లా స్పూన్తో కలిస్తాండాలి, లేదంటే ఒకే సైడ్ అంతా మాడిపోతుంది. ఇది మాడిపోకుండా కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాల. అట్లా దీంట్లో ఉండే రసం అయితే వెల్లుల్లి రసము కొబ్బరి నూనెలోకి అంతా ఉడకల్లా అంతే. ఉడికిన తర్వాత ఇంకా ఇది చూడండి, కొద్దిసేపు అట్లా వేడి ఉంటుంది కదా స్టవ్ పైన, దానిపైన ఉడికిచ్చేసేయాల. ఇంకా ఉడికిన తర్వాత బాగా ఆరిచ్చేసేయాల. ఇది ఆరనివ్వాలా, లేదంటే చేతులు పీకిపోతాయి ఆరకుండానే మనం దీన్ని అట్లా యూజ్ చేసేకపోతే. ఇంకా బయట నైట్ డ్యూటీ చేస్తూ ఉంటారు కదా, నైట్ డ్యూటీలకు పోతూ ఉంటారు, లేదంటే ఎక్కడన్నా బయట జీవాల దగ్గర పనుకుంటారు కదా, జీవాలు కాపలా అట్లా పనుకుంటారు కదా బయట, అట్లా వాళ్ళు కూడా ఇది పూసుకొని పనుకుంటే దోమలు మన దగ్గర కూడా రావు, ఒక్కటి కూడా రావు. ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఊరికే మనం చూసేసి ఓ ఇట్లా అవన్నీ చేస్తే అవుతాయేమి అనుకోకూడదు, ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇది ఆరిన తర్వాత చూడండి, బాగా ఆరబెట్టాలి. ఇది వేడివేడిగా ఉన్నట్లే చేతులు పెట్టకూడదు. ఇంకా ఆరిన తర్వాత మనం చేతులకి కాళ్ళకి ఎక్కడెక్కడైతే మనకి ఇట్లా చేతులు కాళ్ళు ఎక్కడెక్కడ స్కిన్ కనిపిస్తుంటుందో అక్కడంతా కూడా ఇట్లా పెట్టేసుకున్న మనం. చూడండి, నేనైతే ఇప్పుడు చేతులకు పెట్టేసుకుంటాను అంతానా. చేతులకి మెడకి ఎక్కడ దోమలు కొరుకుతాయో అక్కడైతే అంతా ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ ఆయిల్ మనకి బాగా పనిచేస్తుంది. మీరే ట్రై చేసి చూడండి. లేదంటే దోమలు కొరికేసి ఎక్కువ జ్వరాలు వచ్చేస్తున్నాయి కదా, స్టార్ట్ అవుతాయి జ్వరాలు అంతానా. ఇప్పుడైతే చాలా దోమలు అయితే ఉన్నాయి. వర్షం వస్తే చాలు దోమలు ఎక్కువ వచ్చేస్తుంటాయి, ఎక్కడ చూసినా దోమలు. సాయంత్రం అయితేనే ఇంటిని ఇంకా దోమలు వచ్చేస్తుంటాయి. పిల్లలకి కూడా మనకి అందరికీ పెట్టొచ్చు ఇది. చిన్నపిల్లలకైనా ముసలోళ్ళకైనా వయసులో ఉండే వాళ్ళకి ఎవరికైనా కానీ ఇదైతే ఇట్లా ఆయిల్ పెట్టుకున్నాం అనుకోండి, ఒక్క దోమ కూడా కొట్టు. ఈ స్మెల్ అంటే అస్సలు సరిపోదు వాటికి. ఇట్లా పెట్టేసుకొనొచ్చు మనము రోజు నైట్లో ఇట్లా పెట్టేసుకొనేసి పొద్దున్నే ఎట్లా స్నానం చేసేస్తాం కదా, ఇట్లా పెట్టుకున్న తర్వాత మనం చూడండి కొద్దిసేపు ఆరని వల్ల పెట్టుకొని వెంటనే పనుకోకూడదు, ఇదంతా బాగా డ్రై అయిపోవాల స్కిన్లోకి. అట్లే పెట్టుకున్న తర్వాత పై పనుకొని వేసేస్తే బెడ్కి ఎంత బెడ్షీట్లకి ఎంత అవుతుంది కదా, అందుకోసమనే మనం ముందుగాలనే పెట్టుకొనేసి కొద్దిసేపు ఒక గంట ముందునే మనం తినేసిన తర్వాత గంట సేపు ముందునే ఇది పెట్టుకొనేసేసి కొద్దిసేపు బయటకు వచ్చనేసి ఆరు పెట్టుకొనేసి పై పట్టుకొనేస్తే మనకి బెడ్ కూడా అయ్యదు, ఇంకా వచ్చేసి బెడ్షీట్కి ఏంటికి అయ్యలేదు, బట్టలకి కూడా కాదు. చూసారు కదా, మీరు ఇలా తయారు చేసుకొని పెట్టుకొనేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో కోసం మన వీడియోలకి ఫాలో అవ్వండి.